శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి జనవరి ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి వృశ్చిక రాశి వారికి ఈ వార ప్రారంభంలో ధనస్థానంలో ఒక అద్భుతమైనటువంటి ధనయోగం ఏర్పడడం జరిగింది. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం కూడా జాతకుడి యొక్క చిరకాల ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ బుధుడు ధనస్థానంలోకి రావడం వల్ల అటు వ్యాపార వృత్తిలో ఉన్నవారికి, స్వతంత్ర వృత్తిలో ఉన్నవారికి, విద్యార్థులకి అందరికీ కూడా మరి ప్రభుత్వ పథకాల ద్వారా కానీ పెద్దవారి సహకారం వల్ల అయితేనే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మరి మీరు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యలు ఈ వారం నుంచి చాలా వరకు సమస్య పోయే అవకాశం ఉంది. ఒక కొత్త అవకాశాలు రావడం వల్ల అటు మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, పార్ట్ టైం ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రభుత్వ సహకారం కూడా రావడం వల్ల విద్యార్థులు అలాగే నిరుద్యోగులు వారి యొక్క ఉద్యోగ అన్వేషణలో కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నంలో కానీ ఉండడం వల్ల చాలా వరకు మరి మీ యొక్క ధన ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అలాగే కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారు, వ్యాపారంలో ఉన్నవారికి అదనపు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబంలో ఒకరికి అటు ఉద్యోగ అవకాశం కానీ లేదంటే ఏదన్నా విద్య నిమిత్తం వేరే ప్రాంతంకి వెళ్ళే అవకాశం రావడం వల్ల ఒక శుభవార్త మీ కుటుంబంలో వారి ద్వారా మీరు వినడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ఆదాయం కూడా పెరగడం వల్ల మీ మీద కొద్దిగా ఆర్థిక బర్డెన్ తగ్గడం వల్ల కొంతవరకు ఫైనాన్స్గా ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా మొత్తం మీద ఆర్థిక పరంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం అంతా చాలా అనుకూలంగా హ్యాపీగా ఉండడం జరిగింది. ఇక చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర శనిల కలయిక జాతకుడు తన కుటుంబ సభ్యుల కొరకు కానీ భార్య కొరకు కానీ విలువైనటువంటి వస్తువులు కొనడం జరుగుతుంది. అలాగే ఏదైనా ఒక కొత్త వాహనం కానీ కొత్త గృహాన్ని కానీ విలువైన బంగారు ఆభరణాలు కానీ కొనడం జరుగుతుంది. గృహంలో ఏదో ఒక ఫంక్షను, శుభకార్యమో జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా బంధుమిత్రులను కలుసుకుంటారు, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే చిన్నపాటి పార్టీ లాంటివి కూడా ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదో ఒక విలువైన వస్తువు మీరు వారం కొనడం జరుగుతూ ఉంది. అలాగే గురువు యొక్క అనుగ్రహంతో వివాహ ప్రయత్నాలు లాంటివి నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా ప్రేమ వివాహంలో ఉండి ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుందాం అనుకున్నవారు మరి తొందరగా ఒక నిర్ణయానికి వస్తే మంచిది తప్ప మరీ కాలయాపన చేయడం వల్ల మరి ఈ ప్రేమ వ్యవహారాలు చాలా వరకు రద్దయి మళ్ళీ ఎవరికి వారు కొత్త సంబంధాలు ఎత్తుక్కోవలసి వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ నెలలోనే వివాహ విషయంలో ఒక అంగీకారానికి రావడం మంచిది. అలాగే మీకు మంచి ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి గురువులు కానీ, బాగా మేధావులైనటువంటి సైంటిస్టులు లాంటి వారు మీకు మీ యొక్క జీవిత గమనానికి, జీవిత గమ్యానికి, మీ యొక్క అభివృద్ధికి తగు విధంగా సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా కూడా దానికోసం ఒకటి రెండు సార్లు ఆలోచించాలి తప్ప ఏదే ఏదో చెప్పారులే అని తీసిపారేయడం వల్ల కొంత విలువైనటువంటి సమాచారాన్ని మీ యొక్క భవిష్యత్తుని పాడు చేసుకునేవారు అవుతారు. కాబట్టి ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని ఒకసారి పరిశీలించి ఆలోచిస్తే ఎవరు చెప్పినా మీ యొక్క అభివృద్ధి కొరకే చెప్తారు తప్ప ఒకసారి మీరు దాన్ని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ఎప్పట్లాగే మరి ఏదైనా ముఖ్యంగా స్టూడెంట్లు, నిరుద్యోగులు ఈ రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం ఏదైనా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో కానీ జూదం, పేకాట, రేసులు, వ్యసనాలు లాంటి వాటిలో పాల్గొని జీవితాలు నాశనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎస్పెషల్లీ ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి ఈ విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారి తల్లిదండ్రులు వీరి మీద ఒక కన్నేసి ఉంచడం మంచిది. పెద్దవారైనా సరే ఎటువంటి ఇటువంటి వ్యసనాలకి ఈజీ మనీకి లోను కాకుండా ఉంటే మంచిది. బట్ ఏదైనా ఈ రాశి వారికి చాలా వరకు న్యాయ సం న్యాయమైన సంపాదనే వస్తుంది. న్యాయంగానే మీరు సంపాదించాలి తప్ప ఈజీ మనీకి అలవాటు పడితే అది టోటల్గా మీ జీవితాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి పదో తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు పది గంటలకు లైన్లో నిల్చున్నాం, పన్నెండు గంటలకు దర్శనం అయింది, ఒంటి గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా తొమ్మిది గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి ఆ దే అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక ఒక గంట సేపు రెండు గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప ప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రి అంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు పది పదకొండు పన్నెండు తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక మూడు రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.